లోకాలు పడిపోయింది. ముత్యాల తిప్పడం ఒకసారి చెప్పింది, వజ్రాల తిప్పడం వల్ల చెప్పింది. దెయ్యం అట్టుకుందో దేవర అట్టుకుందో ఏమీ తెలియలేదమ్మా.
అమ్మా.
అమ్మా, దెయ్యం అట్టుకుందో దేవర అట్టుకుందో నువ్వు చెప్తావని నీ దగ్గరకు వచ్చానమ్మా. అమ్మా, నేనైతే ఇప్పుడు నేను హాస్పిటల్ తిప్పినాను, వెళ్ళలేని పోగులకి వెళ్ళాను, కట్టలేని పోగులు కట్టుకున్నాను, తిరగలేని పదిలు తిరిగినాను.
ఓయ్. తిరగలేని పెద్దలు తిరిగింది.
అమ్మా, హాస్పిటల్ తీసుకెళ్ళడమే అని సూది ఎట్టడమే అని సూది బాగడం లేదు, సూది ఎడతారు, సూది బాగడం లేదు.
ఓయ్.
దెయ్యం అట్టుకుందో దేవర అట్టుకుందో ఏమీ తెలియలేదమ్మా.
అమ్మా, నీ కూతురికి దెయ్యం కాదు దేవర కాదు, చెప్తాను ఆలకించమ్మా.
ఆ, ఆ.
చెప్పే కదా ఏ ఉద్యానవనమునకోరమ్మా.
ఆ, చెప్తాను చూడమ్మా. ఆ శ్రీనివాసన్నోడమ్మా, శ్రీనివాసన్నోడమ్మా, ఆ శ్రీనివాసన్నోడమ్మా, ఆ చిట్టాయని చేడోలమ్మా, చేటాయని చేడోయమ్మా, ఆ పెట్టానే కొన్నాడు అమ్మా, పై చేతి కొన్నాడు అమ్మా, పై చేతి కొన్నాడు అమ్మా, ప్రేమలో పడ్డాడు అమ్మా, ఆ ప్రేమతో పలకించినాయో, ఆ ప్రేమతో పలకిస్తున్నాయో, ఆ చేతిలో చెయ్యమ్మా, ఒత్తిడేసుకున్నారు అమ్మా, ఒత్తిడేసుకున్నారు అమ్మా, ఆ మాడే తోటల్లోనూ అమ్మా, ఆ మాటలే కట్టేయోరమ్మా, మాటలే కట్టేయోయమ్మా, ఆ ముద్దే తోటల్లోనూ అమ్మా, ఆ ముద్దలే కట్టేయోరమ్మా, ముద్దలే కట్టేయోరమ్మా, లక్ష్మీ వచ్చిందోరమ్మా, కుంకుమాతోనమ్మా, కుంకుమాతోనోయమ్మా. ముత్యాల దుప్పట్లోనమ్మా, ముత్యాల కప్పింది రెండు ముద్దు మాల కప్పిందో అమ్మా. వజ్రాలే దుప్పట్లోనమ్మా, వజ్రాల ముట్టిందోనమ్మా, వజ్రాల ముట్టిందో అమ్మా. అమ్మా దండికి బంగారు పద్మావతి ఆటకెళ్ళింది. శ్రీనివాసున్నాడు చెట్టాయి నిలిచాడు. చెట్టు అనుకున్నది, పట్టేసుకున్నది, ప్రేమలో పడ్డారమ్మా. చేతిలో చేయేసి ఒట్టులేసుకున్నారు. ఒట్టులేసుకున్న తర్వాత మాడి తోటల్లోని మాటలు కలిశాయి, ఉల్లి తోటల్లోని ఊసులు కలిశాయి. నీ కూతురు పద్మావతి మళ్ళీ వచ్చింది. ఉక్కు మంచంలోని కోన పడుకుంది. ముత్యాల దుప్పట్లు ముసివారు కప్పింది, వజ్రాల దుప్పటి ఒల్లారు కప్పింది. దెయ్యం కాదు, దేవర కాదు, నీకు వచ్చిన భయం ఏమి లేదమ్మా.
అమ్మా నేను చెల్లాయి, నా కూతురు అయితే శ్రీనివాసనాన్ని ప్రేమించిందన్నావు.
ఓయ్
ఒక తోటలో కూతురు ఆడుకుర్రా, పది తోటలో మాట్లాడుకుర్రా. అమ్మా నా కూతురు అన్ని మెరగదు, పుణ్యం మెరగదు.
ఓయ్
అలా నేను పోయిన కూతురికి నేను పోయిన నిందులు వేస్తున్నా.
అమ్మో అమ్మో అమ్మో
అమ్మో అమ్మో అమ్మో, ఒళ్ళే రాజప్ప రానప్ప చూడండి, ఒళ్ళే చప్ప సిద్ధప్ప చూడండి, మా అయ్యగారు వెళ్తుంటే
అమ్మో అమ్మో అమ్మమ్మో అమ్మమ్మ, ఏటమ్మా నన్ను పొగడేస్తున్నారేటమ్మా? అమ్మా నన్ను ఉన్నది ఉన్నట్టే చెప్పానమ్మా.
అన్ని మెరగదు, పుణ్యం మెరగదు. నేను పోయిన కూతురికి నేను పోయిన నిందులు వేస్తారు. ఇంటికి ఎరగలు ఇంటికి పిల్లరు నమ్మరు.
అలాగేనమ్మా, అందరూ ఎరకలోళ్ళు కదమ్మా, మేము ఉన్నది ఉన్నట్టు చెప్తాం, లేనిది లేనట్టు చెప్తాం.
సరే అయితే అమ్మా నీ మాట సరే నమ్మాలంటే నా ఎల్లుండి శ్రీనివాసం ఏ రోజున వస్తాడో, ఏ గంటకు వస్తాడో, ఏ గడికి వస్తాడో చెప్తావమ్మా.
చెప్తానమ్మా.
అమ్మ చిక్కురానాడు
మంగళవారం నాడు ఆ మధ్యాహ్న కాలం, మధ్యాహ్న కాలం ఆ పగల పది గంటలకు నీ అల్లుడు శ్రీనివాసు నీ ఇంటికి వస్తాడు. శుక్రవారం నాడు చక్కన్న రోజు, ఆదివారం నాడు అమాస నాడు, పుట్టు బుధవారం పటి అమాస, మంగళవారం నాడు మధ్యాహ్న పాల పగల పది గంటలకి నీ అల్లుడు శ్రీనివాస నీ ఇంటికి వస్తాడమ్మా. నీ కూతుర్ని పద నీ కూతుర్నిచ్చి ఆ శ్రీనివాసుడికి పెళ్లి చెయ్యమ్మా.
శుక్రవారం మంగళవారం వస్తాడు. నా ఎల్లుడు వస్తుందంటే నాకు ఆశ బురదలుడదామని ఊర్లోడదామని వస్తాడంటున్నా.
అమ్మ దేవుడికి అవన్నీ లేవమ్మా, దేవుడు ఏ రోజన్నా వస్తాడు.
అన్నుడు ఆదివారం అమాస రాడమ్మా, ఏ బుధవారం సోమవారం శనివారం వస్తాడు. శుక్రవారం అసలు రాడు.
శుక్రవారం వస్తాడమ్మా.
అమ్మ చేతి గాజులు తోడి చెల్లె తోడు.
శుక్రవారం వస్తాడా?
తోడు, చెల్లెళ్ళ తోడు, నసల బొట్టు తోడు, నారాయణ తోడు, చింకి చేతల తోడు, చిన్న అత్తలా తోడు, పేడ చేతల తోడు, పెద్ద అత్తలా తోడు, నా కోల మెట్లు తోడు, నా కన్నవోలు తోడమ్మా.
అమ్మా మరి ఇందరు తోడేసినా కదా నమ్మాలంట.
ఓయ్ నమ్మాలమ్మా.
నమ్ముతావమ్మా? మరి ఏం చేస్తావు ఇంత తోడైన తర్వాత నమ్మకపోతే?
నీ కూతురు పద్మావతినిచ్చి ఆకాశం మారెళ్ళి పందిరేసి భూలేక మారెళ్ళి వీధిలేసి శ్రీనివాసుడి పెళ్ళి సిద్ధంగా చెయ్యమ్మా. దేశపతి రాజులకి జాబులేసి నీ కూతురు పద్మావతినిచ్చి అలా పెళ్ళిళ్ళు చేయమని గోయిందా.